ఇదంతా మనుషుల గురించి పరలోకంలో డిస్కషన్ జరుగుతుంది మనుషుల గురించి అంటే నిన్ను గురించి నన్ను గూర్చి అక్కడ అక్కడ మాట్లాడుకుంటున్నారు అక్కడ మాట్లాడుకుంటున్నారు ఇది నమ్మాలండి ముమ్మాటికి నమ్మాలి ఇది వాస్తవం ఇంకా చెప్పాలంటే మారు మనసు అక్కర లేని తొంభై తొమ్మిది నీతిమంతుల విషయమే కలుగు సంతోషం కంటే మారు మనసు పొందే ఒక్క పాపి విషయమై పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగుందని ఏ సయ్య చెప్పాడు అంటే భూమి మీద ఒక పాపాత్ముడు లేక పాపాత్మురాలు మారు మనసు పొంది తండ్రి వైపు తిరిగితే దూతలారా సంతోషించి ఆనందించండి ఈరోజు భూమి మీద ఉన్న నా పిల్లలలో ఒక బిడ్డ నన్ను తెలుసుకొని నా వైపు తిరిగాడు నా వైపు తిరిగింది అని అక్కడ పండగ ప్రకటిస్తాడట సంతోషించండి ఇంకా ఎప్పటికంటే ఎక్కువ సంతోషించండి అని చెప్తాడట తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తే తండ్రి ఏం చేశాడండి నాలుగు బాధాడా కృవిన దూడను వదించండి సంతోషించండి పనులు ఆపేసేయండి ఈరోజు అందరి డ్యూటీలకి సెలవు ఎందుకంటే తప్పిపోయిన నా కుమారుడు తిరిగి వచ్చాడు చనిపోయాడు అనుకున్న నా కుమారుడు తిరిగి బ్రతికాడు ఈరోజు పనులన్నీ బ్రేక్ సంతోషించండి ఆనందించండి అని తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి పండగ చేసినట్టు భూమి మీద చూడండి ఒకసారి లూకాసు వార్త పదిహేను ఏడు అటువలే మారు మనసు అక్కలన్నీ తొంభై తొమ్మిది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును ఎవరు చెప్పారు ఈ మాట సాక్షాత్తు దీన్ని బట్టి మీ అందరికి ఏమర్థం కావాలంటే మన గురించి దేవుడు దూతలతో మాట్లాడుతున్నాడు మన గురించి దేవుడు అక్కడ సంభాషణలు జరుపుతున్నాడు కానీ మన విషయంలో మనకున్న ఫీలింగ్ ఏంటో మనకు తెలుసు మన విషయంలో మనకున్న ఫీలింగ్ ఏంటంటే నేను ఒక వేస్ట్ కానీ నేను ఒక వేస్ట్ గతని నాది ఒక బతుకేనా నా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అసలు నా గురించి బాధపడేవాళ్ళు కనీసం అయ్యో అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా తూ నా బతుకు ఎందుకు బతకాలి ఇది ఒక దరిద్రపు జీవితం ఎవరి ప్రేమకు నోచుకొని దిక్కుమాలిన జీవితం ఎప్పుడు అగచాట్ల మారి జీవితం సుఖము సంతోషం ఆనందం లేని పనికి మాలని పాపిచ్చి జీవితం ఏందో ఈ బతుకు అందరికీ అందరూ ఉన్నారు నాకే ఎవరు అందరు అందరిని అర్థం చేసుకుంటున్నారు నన్ను ఎవడు ఇదంతా మన ఏడుపు అవునా కాదా కాదా మరి ఇప్పుడు ముందు చెప్పిన మాటలను బట్టి ఇప్పుడు ఏమంటావు మరి ముందు చెప్పిన మాటలను బట్టి ఏమంటావు అమ్మా ఎవరు నీ గురించి ఆలోచించరా ఎవరు నీ గురించి చింతించరా ఎవరు నీ గురించి పట్టించుకోరా ఎవరు నిన్ను ప్రేమించరా ఎవరు నిన్ను అర్థం చేసుకోరా అయ్యయ్యయ్యో నిన్ను ప్రేమించి నీ కోసం తన ప్రియమైన కుమారుని బలి ఇచ్చిన పరలోకపు తండ్రి నీ కోసం అక్కడుండి చూస్తున్నాడు నిన్ను లోక మొత్తం నిన్ను మర్చిపోయినా మర్చిపోకుండా నీ వైపు నిరంతరం కాచుకొని చూస్తానే ఉన్నాడు ఆయన గమనిస్తానే ఉన్నాడు నిన్ను ప్రేమిస్తానే ఉన్నాడు నీ గురించి ఆలోచిస్తానే ఉన్నాడు చింతగలిగి ఉన్నాడు అది లేఖనాల్లో రాయించాడు పిల్లరా నమ్మాలి కదండి ముందు ఈ విషయాలు నమ్మాలి కదా ఆయనను పట్టించుకోని స్థితిలో ఉన్నప్పుడే నిన్ను వెంటాడాడే ఆయన్ని పట్టించుకొని స్థితిలో ఉన్నప్పుడే ఎన్నో సందర్భాల్లో మరణకరమైన అపాయాల నుంచి నిన్ను కాపాడాడే ఆయన్ని పట్టించుకోకుండా లోకానుసారిగా తిరుగుతున్నప్పుడే నిన్ను వెంటాడి నిరంతరం నిన్ను కాచుకున్నాడే కాపాడుకున్నాడే మరి ఈరోజు ఆయన వైపు తిరిగి ఆయన్ని ప్రేమించి ఆయన్ని హత్తుకుని ఆయన మహిమను వెతుకుతున్న ఈ దినాన నిన్ను అశ్రద్ధ చేస్తాడా దేవుడు అలా అనుకోవచ్చా అది బుద్ధిహీనత గదు అది బుద్ధిహీనత కాదా అవునా వందకు వంద శాతం అది బుద్ధిహీనత పొరపాటు ఎప్పుడన్నా నాకు ఆ బాధ కలిగినప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాటలు ఇవే నా కుమారుడా ఎవరూ పట్టించుకోలేదు ఎవరు నా గురించి ఆలోచించట్లేదు మరి ఎవరు నన్ను అర్థం చేసుకోలేరు అందరూ జూనియర్స్ పిల్ల పిల్ల బ్యాచ్ అయిపోయారు అందరూ ఎవరు వచ్చినా నా నుంచి ఒక మాట పొందగూరుతారు కానీ నాతో సమవుజ్జిగా మాట్లాడేటువంటి అంతస్తులో లేరు అని కొంతమందిని గురించి నువ్వు బాధపడుతున్నావు రబ్బాయే మరి నీ గురించి నేను ఉన్నాను కదా నీ గురించి ఆలోచించేదానికి ఆలోచన చెప్పేదానికి సంభాషించేదానికి నువ్వు మాట్లాడుకోవడానికి నీతో నేను మాట్లాడుకోవడం నేను సిద్ధంగా ఉన్నాను కదా నేను ఉన్నాను కదా ఎందుకు నువ్వు అట్లా ఇబ్బంది పడతావు అని ఆయన నాతో మాట్లాడినప్పుడు పాడుకున్న పాట అది మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు పలుకరించు వారెవరు దరికి రాకున్నా నన్ను పలుకలిన చగా పరితపిస్తూ ఉంటావు కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు చంటి పాపలా నన్ను చంత నెత్తుకుంటావు പല ശുക്കുണ്ടിത്തു കുണ്ടോഹിച്ച ജീവിതം വർണ്ണിച്ചലേനയ്യാഗ്യമോ ലോഹിച്ചലേദയ

ఏ ఏం విలువ కలిగింది నీకు ఏ విలువ ఏం విలువ కలిగింది నీకు ఏమైనా కిరీటం పెట్టారా లేకపోతే దేశమంతా నీ గురించి ఏమైనా మాట్లాడుకుంటున్నారా కొన్ని కొన్ని రాష్ట్రం అన్నా మాట్లాడుకుంటున్నారా నీ గురించి వదిలేసే జిల్లా అన్న మాట్లాడుకుంటున్నారా నీ గురించి వదిలేసే మీ ఊరన్నా మాట్లాడుకుంటున్నారు అన్ని గురించి మీ బజారు మరి ఇంత విలువ కలిగేనని ఎంత విలువ కలిగేదని నేను పాడుతున్నా ఎగిరి ఎగిరి ఏం విలువ కలిగింది చెప్పు అంటే నువ్వు పాడుతున్నావు కదా అందుకని మేము కూడా అంతేనా అంతేనా నేను పాడాను కదా అందుకని పాడారా నేను ఎందుకు పాడేను చెప్పనా నాకేదో మీరు అందరూ గుర్తించారని విలువ కలిగిందని కాదు మనుషులు ఇచ్చే విలువ ఎన్ని రోజులు ఉంటుందండి మనుషులు పెట్టే కిరీటం ఎన్ని రోజులు ఉంటుంది వాళ్ళ మనసుకు నేను నచ్చినంత వరకు నా నెత్తిన కిరీటం అంతే పెడతారు చిరాకు పుట్టింది అనుకో కిరీటం లాక్కుని సంఖలో పెట్టుకొని పోతారు జనాలు ఇచ్చే కిరీటం పుస్తకం నాకు ఎప్పుడో తెలుసు దేవునికి స్తోత్రం దాన్ని నేను అంగీకరించను అర్థమైందా ఇది కాదులే తొలువనైన నాకు ఇంత విలువ ఏంట విలువ అంటే ఏంటా విలువ అంటే దేవుని కొడుకు అయ్యే విలువ నీ విలువ ఏంటో తెలుసా దేవుని కూతురు అయ్యావు అది అది నీ విలువ ఎప్పుడైతే కొడుకు అయ్యావో ఎప్పుడైతే కూతురు అయ్యావో మళ్ళీ ఇక్కడ మనం ఏగలు దోల్తానే ఉన్నాం మళ్ళీ ఇక్కడ మనం ఏగలు తోలుతానే ఉన్నాం కానీ పరలోకంలో మనల్ని ఎలా చూస్తారో తెలుసా రాజకుమారుడు రాజకుమార్తె అది విలువ ఇది ఎరిగే భక్తులు అప్పుడే పాటలు పాడుకున్నారు తను బలిపే మాయన్న తప్పుల్ విడగోటెను మా తండ్రి మనసులో సాక్ష మనుజోలెట్లన్ను మాకేమీ ఏ హో మా తండ్రి కాడా కాడా ఎంత అద్భుతమైన పాట అద్భుతమైన మన పుట్టిల్లేది పాడాలి ఏంది మీరు మోక్ష నగరు మా పూటిల్లు ముఖ్య దూతల్ మా స్నేహితులు ఏంటి దోతలు స్నేహితులు నీకు ఏంటి దోతలే అది కూడా ముఖ్య దూతలో ఏందనుకుంటున్నాం మరి మన కెపాసిటీ మారు మనసు పొంది బాబు పొంది పరమవిహు జీవ గ్రంథమందు పేరు సంపాదించిన నాడు నా పేరు పక్కనే ఏమని రాశాడో తెలుసారా పిచ్చోడా దేవుని కుమారుడు దేవుని కుమార్తె అని రాసేశాడు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తీస్మం పొంది ఎప్పుడైతే నేను ఆయన ఎందు విశ్వాసం ఉంచుచున్నాను అని సాక్ష్యం రూఢి చేశానో అప్పుడు ఎక్కిందిరా నా పేరు అక్కడ ఏమనెక్కింది తెలుసా దేవుని కొడుకు అది ఇప్పుడు రాజ్యంలోని పౌరులు రాజుగారి గురించే మాత్రమే కాదు రాజుగారి కొడుకు కూతురు గురించి కూడా మాట్లాడుకుంటారా లేదా చెప్పండి రాజుగారి కొడుకు పేరు ఏం పేరు వెంకట సుబ్బయ్య రాజుగారి కొడుకు యువరాజు రాజుగారి కూతురు అది ఇంకా వాళ్ళ పేర్లున్న పేర్లతో పిలవరు యువరాజేవారు వారు యువరాణి వారు అసలు దెబ్బల మీద తిరిగే మనకి ఎంత ధన్యత ఇచ్చాడండి దేవుడు దీనులను పైకెత్తువాడు పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడని రాసుంది కాదా అవునా ప్రజెంట్ ఈ భూమండలం ఎలాంటిదండి పౌలు ఏమని చెప్తున్నాడు లోకంలో ఉన్నదాన్ని నేను ఏదేది ఘనమో దాన్ని అంతా నేను ఎలా ఎంచుకున్నాను అన్నాడు పెంటతో సమానంగా అలాంటి కుప్ప ఇది ఈ కుప్ప మీద నుండి పైకి లేవనెత్తువాడని ఆయనకి పేరు బీదలను దీనులను పైకి అందుకే నేను ఆ పదం డైరెక్ట్గా చెప్పకుండా దెబ్బల మీద తిరిగి అన్నా నేను దిబ్బలు పేడ దిబ్బలు అనుకోండి అలాంటి బతుకులు కానీ ఈ జీవితాలను నిజంగా ఆయన అసలు ఎంత బాగా చూడండి అక్కడ రాశాడు ఇప్పుడు చూడు వేసాడు మీద కీర్తనల గ్రంథము నూట నలభై ఏడు ఆరు యహోవా దీనిలో లేవనెత్తువాడు భక్తిహీనులను ఆయన నేలను కోల్చును అన్నా ప్రవచనంలో ఉంటుంది నాన్న సమయలు గ్రంథము మొదటి సమూలు గ్రంథము రెండు ఎనిమిదే చూడు దరిద్రులను అధికారులతో కూర్చున్న బుట్ మహిమ గల సింహాసన స్వతంత్రం వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే లేమిగల వారిని పెంట కుప్ప నుండి లేవనెత్తువాడు ఆయనే భూమి యొక్క స్తంభములు ఎక్కువ వశము లోకమును ఆయన వాటి మీద ఉన్నాడు అది ఎక్కడ నుంచి లేపుతున్నాడు చూడు అది మన బతుకులు కాని అలాంటి జీవితాలను గురించి ఎక్కడ ఘనపరుస్తున్నాడు పరలోకంలో దూతలు మరి దూతలు అక్కడ మనల్ని ఏమని మాట్లాడుకుంటున్నారో తెలుసా దేవుని పిల్లలు యువరాజ వారు యువరాణి వారు మరి కాబట్టే నీకు నాకు కాపలాగా